మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి సూపర్ 6 పథకాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది అందుకోవడానికి మేము సిద్ధమంటూ ఒకటి 66 లక్షల మంది పెన్షనర్లకు జూలై నెలలో చంద్రబాబు 7,000 ఇవ్వబోతున్నారు, తీసుకోవడానికి మేము సిద్ధం అంటూ పెడుతున్నారు. మరొకటి 20 లక్షల మంది నిరుద్యోగులకు బాబు 3,000 నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నారు, అందుకోవడానికి మేము సిద్ధం అంటూ. ఇక మూడోది వచ్చేసి 53 లక్షల మంది తల్లులకు ప్రతి బిడ్డకు బాబు 15,000 ఇవ్వబోతున్నారు, అందుకోవడానికి మేము సిద్ధం అంటున్న తల్లులు అంటూ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. ఇక నాలుగోది వచ్చేసి 2,50,000 మంది వాలంటీర్లకు బాబు 10,000 ఇవ్వబోతున్నారంటూ మరొకటి చూస్తున్నాం. నాలుగోది వచ్చేసి వాలంటీర్ల జీతం పెంపు గురించి ఇచ్చారు. ఇక ఐదవది వచ్చేసి 18 ఏళ్లు నిండిన ప్రతి అమ్మాయికి బాబు 1,500 ఇవ్వబోతున్నారంటూ మరొకటి ప్రచారం చేస్తున్నారు. ఇక ఆరవది వచ్చేసి 54 లక్షల మంది రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి 20,000 ఇవ్వబోతున్నారు, తీసుకోవడానికి రైతులంతా సంసిద్ధం. ఇక ప్రధానంగా ఏడోది వచ్చేసి ప్రతి ఇంటికి ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తామని బాబు గారు ప్రకటించారు. 1వ తేదీనే ప్రభుత్వ ఉద్యోగులందరికీ బాబు జీతాలు ఇవ్వబోతున్నారు అంటూ ప్రచారం చేస్తున్నారు. ఇక తొమ్మిదవది వచ్చేసి ఏడాది లోపే 4 లక్షల ఉద్యోగాలు బాబు కల్పించబోతున్నారు, ఉద్యోగాల్లో చేరేందుకు మేమంతా సిద్ధం అంటూ పోస్టులు పెడుతున్నారు. ఇక 10వది లాస్ట్ వచ్చేసి రాష్ట్రంలో మహిళలందరికీ బాబు ఉచిత ప్రయాణం కల్పించబోతున్నారు, బస్సు ఎక్కడానికి రాష్ట్ర మహిళలంతా సిద్ధం అంటూ పోస్టులు పెడుతున్నారు.